హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, జనవరి నుంచి కొత్త పెన్షన్స్, చేయూత పెన్షన్స్ పెంచి ఇవ్వబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది కదా. జనవరి నెలలోనే ఈ పెన్షన్ల గురించి ఒక జీవో అయితే జారీ చేయబోతున్నారని తెలిసింది. అంతేకాకుండా కొత్త పెన్షన్స్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో, అంటే దాదాపుగా మరి కొత్త పెన్షన్స్ ఇవ్వాలంటే బడ్జెట్ చాలా అవసరం అవుతాయి కదండి. మరి ఏపీలో ఎలాగా పెన్షన్ల మీద ఎంక్వైరీ పెట్టారో, ఆ పెన్షన్లు పెంచిన తర్వాత మరుసటి నెల నుంచే ఈ పెన్షన్లు, నకిలీ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో, ఈ వికలాంగుల పెన్షన్ దొంగ సర్టిఫికెట్ల మీద, అంటే ఫేక్ సర్టిఫికెట్లు సృష్టించి డాక్టర్లకు కమిషన్లు ఇచ్చి ఫేక్ సర్టిఫికెట్ల ద్వారా ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వికలాంగుల పెన్షను, వాటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేస్తారంటండి. ముందైతే జనవరి నుంచి పెన్షన్లు పెంచుతారంట. సేమ్ ఆంధ్రప్రదేశ్లో ఎలాగా కొత్త పెన్షన్లు రిలీజ్ చేసిన తర్వాత ఫేక్ పెన్షన్స్ మీద ఎంక్వైరీ ఎలా స్టార్ట్ చేశారో ఆ మాదిరిగానే ఇక్కడ తెలంగాణలో కూడా జనవరి నుంచి పెన్షన్స్ పెంచుతారంట. కాకపోతే దాని తర్వాత నుంచి పెన్షన్లు ఎంక్వైరీ అయితే ఉంటుందంటండి. సర్వే అయితే కంపల్సరీ చేస్తారంట. వికలాంగుల సర్టిఫికెట్ల మీద ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా చెకింగ్ ఉంటుందంట అండి. సర్వే చేస్తారంట కంపల్సరీగా అధికారులు అయితే. ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి దాని మీద పెన్షన్ అయితే ఎవరైతే పొందుకుంటున్నారో వారికైతే మాత్రం కంపల్సరీగా పెన్షన్ కట్ చేయడమే కాకుండా వారి నుంచి ఇప్పటి వరకు కూడా పెన్షన్ డబ్బులన్నీ తీసుకున్నవన్నీ కూడా రికవరీ చేస్తారంట. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలాగ కొత్త పెన్షన్స్ రిలీజ్ చేసిన తర్వాత పాత పెన్షన్స్ మీద సర్వే ఎలా చేశారో ఆ మాదిరిగానే జనవరి నుంచి కొత్త పెన్షన్స్ అంటే పెన్షన్లు పెంచి ఇచ్చిన తర్వాత ఈ చేయూత పెన్షన్స్ తీసుకుంటున్న పాత వారు ఎవరైతే ఉన్నారో వారి మీద సర్వే అయితే స్టార్ట్ చేస్తారంటండి. ఇంటింటికి వెళ్ళి వికలాంగుల పెన్షన్ సర్టిఫికెట్లు అయితే చెక్ చేస్తారంట. వారు కనుక నిజంగా వికలాంగులు కాకుండా పెన్షన్ తీసుకుంటున్నట్లయితే వారి పెన్షన్ కట్ చేసింది కాకుండా వారు ఇప్పటి వరకు తీసుకున్న పెన్షన్ కూడా రికవరీ చేస్తారంటండి. సో జనవరిలో మాత్రం పెంచేది కంపల్సరీ అంటున్నారు పెన్షన్స్ అన్నీ కూడా. కాకపోతే దాని తర్వాత మరి సర్వేలో ఎన్ని సర్టిఫికెట్లు బయటపడతాయో, ఫేక్ సర్టిఫికెట్లు, మరి ఎంతమంది నకిలీ పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళు బయటపడతారనేది తెలియాల్సి ఉందండి. ఈ పెన్షన్స్ పాత వారికి పెంచడమే కాక కొత్త వారికి కూడా అవకాశం ఉంటుందని చెప్తున్నారు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం.
మరి బడ్జెట్ సరిపోవాలి కాబట్టి కొత్త వాళ్ళకి కూడా ఇస్తానంటున్నారు కాబట్టి ఇటు పాత వారికి అటు కొత్త వారికి ఇవ్వాలంటే బడ్జెట్ సరిపోవాలి కాబట్టి మరి ఈ నకిలీ పెన్షన్ల ఏరువేత కంపల్సరీగా పెన్షన్ పెంచిన వెంటనే కూడా ఉంటుందని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఈరోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.